Husband. ఈరోజు అనేక కుటుంబాల్లో కూడా గొడవలకి కారణం ఇదే. ఎప్పుడైతే ఒక భర్తకి గౌరవం రాదో భర్త భర్తగా ఉండడంట. Write down this word. అనేక సార్లు వివాహమైనప్పుడు ఇదే చెప్తూ ఉంటా అడ్వైస్. అమ్మా, నీ జీవితం నీ సంసారం సంతోషంగా ఉండాలంటే నీ కళ్ళు ముందు ఆనర్ అని రాసి పెట్టుకో అంట. నువ్వు ఏదైనా అడుగు, నువ్వు ఏదైనా చెప్పు, నువ్వు ఏదైనా కోరు, నువ్వు ఏ బాధ అన్నా తెలియజేయి, నువ్వు ఏదైనా చెప్పుకోవచ్చు, ఏదైనా మాట్లాడచ్చు. You have all the freedom to talk your husband, but then with honour. ఆ గౌరవం లేకుండా నువ్వు మాట్లాడావు అనుకో, నీ భర్త లెక్క చేయడు, నీ భర్త లెక్క చేయడు. So the number one thing I can tell for women is always respect, that is honour, గౌరవం. గౌరవంతో ఒక స్త్రీ, ఒక భార్య అడిగినది భర్త ఎప్పుడు కాదనడంట. గౌరవంతో ఒక భార్య అడిగినది భర్త ఎప్పుడు కాదు అనలేడంట. ఇంకో మాటలు చెప్పాలంటే గౌరవం అనేది మాట్లాడటానికి కామ్ ఉంటది కానీ but then draws a line. భార్య గౌరవపూర్వకంగా చెప్పిన ఆ మాట లేకపోతే అడిగిన ఆ కోరిక భర్త దాటడు. He will do it, he will fulfil. అదే సమయంలో భార్య ఎట్లా మాట్లాడినా కూడా that is where the challenge comes for husband. Because పురుషుడికి మామూలుగానే ఏముంటదంట, మ్యాన్ ఈగో ఉంటదంట. That is psychologically we are created like that, what we can't help it. ఎందుకంటే ఆయన స్వరూపంలో ఆయన గుణగణాలాగా అట్లా చేయబడిన వారు, that man ego is commonly present in any man. అలాగా లేదు ఒక పురుషుల్లో అంటే తన కెమికల్ బ్యాలెన్స్ సరిగ్గా ఉందా అని చూసుకోవాలంట. That is the thing, chemical balance సరిగా ఉందా చూసుకోవాలంట. అందుకనే, ఎందుకంటే అది చెడు కదా. You see, that is where ఒక పురుషుడికి రోషము పౌరుషం అనేది కనబరచబడుతుందంట. పౌరుషము రోషము కెమికల్ ఎలా వాడతాడు తెలుసా? భార్యని ప్రొటెక్షన్ కి, భార్య డిఫెన్స్ కి, నా భార్య అనే వాల్యూ కొంటాడంట. అది లేనప్పుడు ఆయన డిఫెన్స్ లో నిలవలేడంట. భార్య పాపం డిఫెన్స్ చేసుకోవాలంట. You see, that is where it said, when you honour the husband, you divert that chemical to be your protection, your responsible person. ఈ రోజు దేవుని వాక్యంలో చూడాలంటండి, గుణవతి అయిన భార్య దొరుకుతాము. చక్కగా చెప్తున్నారు. ఎక్కడ ఒకసారి చూద్దాం. Proverbs 12:4. A wife of a noble character is husband's crown, but a disgraceful wife is decay in his bones. What a verse. చదువుతారా తెలుగులో?
యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము,
యోగ్యురాలైన భార్య తన పెనిమిటికి ఎవరంట?
కిరీటము.
ఈ రోజు ఎంతమందికి కిరీటాలు ఉన్నాయో భర్తలు చెప్పాలి. ఇక్కడ మీ కిరీటం కనబడతలేదే, అక్కడ ఉన్నారు కొంతమంది. మీ కిరీటాలు ఉన్నాయండి? పక్కన ఉందంటే కాదు, తలపైన ఉండాలంట.
చాలాసార్లు పురుషులు విర్రవీగుతూ ఉంటారంట, ఏ నేను శిరస్సు, నేను శిరస్సు, నేను శిరస్సు. ఓ భార్య అయితే ఈ వర్స్ తీసి, నువ్వు శిరస్సు అయితే నీ తలపైన విలువిచ్చేది ఎవరు? నేను కదా. ఎందుకంటే గుణవత్తమైన భార్య, a noble character, a wife of a noble character is husband's crown. But a disgraceful wife ఎలాగంట?
సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు.
ఎముకలకు కుళ్ళంట. ఎముకలకు కుళ్ళు పట్టినోడు ఏం తిన్నా బాగుపడతాడా? కొంతమంది చూడు, ఒళ్ళుకి ఏం పట్టదు, ఎంత తిన్నా ఏ ప్రయోజనం లేదు, ఎంత తిన్నా బాగుపడలేడు, ఎంత తిన్నా బలం తెచ్చుకోలేడు. కొంతమంది భార్యలు అలా ఉంటే అంట అవమానం తెచ్చే డిస్గ్రేస్ఫుల్ వైఫ్స్. ఆ కుటుంబంలో ఎంత ఎన్ని మేలు జరిగినా కూడా ప్రయోజనం లేదంట. ఎందుకంటే భార్య క్యారెక్టర్ సరిలేదు కాబట్టి కుటుంబానికి ఒక స్టాంప్ పడుతుందంట. కుటుంబాలను పాడు చేస్తామే అపవాది ముఖ్యమైన పన్నాగంగా కనబడుతుంది. ఈ రోజు వరకు దేవుని ప్రజల కుటుంబాలు పాడవాలనే అపవాది ప్రయత్నం చేస్తుంది. ఈ రోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, కుటుంబంగా మీరు బ్రతుకుతున్నారా అన్న దానికన్నా మీ కుటుంబంలో సమాధానం ఉందా? మీ కుటుంబంలో ఐక్యత ఉందా? ఈ రోజు సొసైటీ కొరకు చాలా మంది కుటుంబాలుగా బ్రతుకుతున్నారు అంతే, కానీ ఎవరి దారిలో వారు ఉంటున్నారు, కానీ కుటుంబాల్లో ఐక్యత కనబడతలే. భార్య భర్తల హృదయాన్ని తెరుచుకుని హృదయంలో ఉన్న మాట పంచుకుని ఆనందంతో సంతోషపడి ఎంతకాలం అవుతుందో. భార్య ఉన్నది ఉన్నట్టుగా చెప్పలేదు, భర్త ఉన్నది ఉన్నట్టుగా చూపిలేడు. Because many survey తెలియజేస్తుంది, many husbands are insecure towards their wives అంట. ఎందుకంటే చాలా మంది ఉమెన్ భార్యలు ఎదురు చూసేది their husbands to be superman. Superman. ఈ రోజు సినిమాలు కావాల్సినంత కుటుంబాలను పాడు చేస్తాయి అనేది కొత్త సర్వే. ఏంటంట, సినిమాలు చూస్తారంట భర్తలో భార్యలు. అవసరమైతే ఈ రోజు వచ్చిన ఓటీటీలు ఓపెన్ చేసుకుంటాం, చూసుకుంటాం, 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 చూసుకుంటాం. చూసిన తర్వాత ఏంటి, ఆమె ఇట్లా ఉండాలి, ఈయన ఇట్లా ఉండాలి, ఆయన డైలాగ్ వచ్చినా చూసుకో చూసుకో, ఈ డైలాగ్ వచ్చిందా చూసుకో చూసుకో, ఇంకే ఒకరిని ఒకరు గుచ్చుకుంటామే. ఒకరు బలహీనతలు ఒకరి దగ్గర ఒప్పుకోమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ రోజు బలహీనతలు ఒకరి బలహీనతలు ఒకరు చెప్పుకోరు, ఎందుకంటే నేను ఎక్కడ తక్కువ అయిపోతాను. కానీ నిజంగా భర్త భర్త స్థానంలో ఉండాలంటే భర్త భర్త బలహీనతలు భార్య దగ్గర చెప్పుకున్నా కూడా ఆయన బలహీనతలు ఎరిగి భార్య భర్తను గౌరవించాలి. And the same thing towards a woman. భార్య బలహీనమైన ఘటమని ఎరిగి ఆనర్ హర్, గౌరవించాలంట. You see that honour అన్న మాట ఉన్నంత వరకు కుటుంబం వర్ధిల్లిపోతుందండి. ఎందుకంటే అనేక సార్లు వేర్ we start అనేది ఆలోచిస్తున్నాము. Bible is not about where we start, it's how you think, how you see. నువ్వు చూసే విధానాన్ని బట్టి ఉంది. ఎందుకు మనం చూస్తాం 12 స్పైస్ వెళ్తారు, వేగు చూస్తారు, 10 మంది ఏమంటారు, మేము వారి దృష్టిలో మిడతల్లాగా ఉన్నాం, మనం వెళ్ళలేమరా, మనం కొట్టలేమరా, మనం పోలాడలేమంట అని ఇద్దరు అంటారు. ఏమంటారు? యెహోషువ కాలేబు.
డెఫినెట్లీ మన దేవుడు మనకి వారిని మన చేతుల్లోకి అప్పచెప్తాడు. We will be victorious, we will be the champions. మన జీవితంలో మనకి ఇచ్చిన వాగ్దానాలు మనం స్వతంత్రించుకుంటాం. దేవుడు వాటిలో చూసినప్పుడు అండి, ఏది స్థిరపరచబడాలన్నా సాక్షులు ఎంతమంది ఉండాలంట? కనీసం ఇద్దరు సాక్షులు. దేవుడు వాటిలో తెలియబడుతుంది, ఎక్కడ ఇద్దరు లేకపోతే ముగ్గురు, యేసు ప్రభు చెప్తాడు, నా నామములో చేరి భూమి పైన దేన్నైతే వేర్ you touch, దేన్నైతే ముట్టి మీరు కలిసి ఏదైతే బంధిస్తారో పరలోకంలో బంధించబడుతుంది. భూమి పైన బంధించినది పరలోకంలో బంధించబడుతుంది, భూమి పైన విడిపించినది పరలోకంలో విడిపించబడుతుంది. కనీసం సంఖ్య ఎంత? ఇద్దరు. దేవుడు అక్కడ తెలియబడుతుంది. యేసు ప్రభు అంటాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాలను కొడతారో అక్కడ నేను. అంటే ఒక కుటుంబంలో ఒక భార్య భర్త కలిసి దేవుని మహిమార్థమై జీవిస్తానికి యేసుని ఆహ్వానించిన వారైతే అక్కడ ఎవరున్నారు? యేసు ఉన్నారు. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, మీ జీవితంలో దేవుడు ఉన్నాడా? హస్బెండ్. ఈరోజు అనేక కుటుంబాల్లో కూడా గొడవలకి కారణం ఇదే. ఎప్పుడైతే ఒక భర్తకి గౌరవం రాదో భర్త భర్తగా ఉండడంట. Write down this word. అనేక సార్లు వివాహమైనప్పుడు ఇదే చెప్తూ ఉంటా అడ్వైస్, అమ్మా నీ జీవితం నీ సంసారం సంతోషంగా ఉండాలంటే నీ కళ్ళు ముందు ఆనర్ అని రాసి పెట్టుకో అంట. నువ్వు ఏదైనా అడుగు, నువ్వు ఏదైనా చెప్పు, నువ్వు ఏదైనా కోరు, నువ్వు ఏ బాధ అన్నా తెలియజేయి, నువ్వు ఏదైనా చెప్పుకోవచ్చు, ఏదైనా మాట్లాడచ్చు. You have all the freedom to talk your husband, but then with honour. ఆ గౌరవం లేకుండా నువ్వు మాట్లాడావు అనుకో, నీ భర్త లెక్క చేయడు, నీ భర్త లెక్క చేయడు. So the number one thing I can tell for women is always respect, that is honour, గౌరవం. గౌరవంతో ఒక స్త్రీ, ఒక భార్య అడిగినది భర్త ఎప్పుడు కాదనడంట. గౌరవంతో ఒక భార్య అడిగినది భర్త ఎప్పుడు కాదు అనలేడంట. ఇంకో మాటలు చెప్పాలంటే గౌరవం అనేది మాట్లాడటానికి కామ్ ఉంటది కానీ but then draws a line. భార్య గౌరవపూర్వకంగా చెప్పిన ఆ మాట లేకపోతే అడిగిన ఆ కోరిక భర్త దాటడు. He will do it, he will fulfil. అదే సమయంలో భార్య ఎట్లా మాట్లాడినా కూడా that is where the challenge comes for husband. Because పురుషుడికి మామూలుగానే ఏముంటదంట? మ్యాన్ ఈగో ఉంటదంట. That is psychologically we are created like that, what we can't help it. ఎందుకంటే ఆయన స్వరూపంలో ఆయన గుణగణాలాగా అట్లా చేయబడిన వారు, that man ego is commonly present in any man. అలాగా లేదు ఒక పురుషులు అంటే తన కెమికల్ బ్యాలెన్స్ సరిగ్గా ఉందా అని చూసుకోవాలంట. That is the thing. Chemical balance సరిగా ఉందా చూసుకోవాలంట. అందుకనే, ఎందుకంటే అది చెడు కదా. You see, that is where ఒక పురుషుడికి రోషము పౌరుషం అనేది కనబరచబడుతుందంట. పౌరుషము రోషము.